హాయ్ అందరికీ, welcome to our YouTube channel. ఇవాళ మన టాపిక్ వచ్చేసి మ్, టాస్క్ల్లో ఎవరెవరు ఆడిరు, ఎవరు విన్ అయ్యారు, ఎవరు లీస్ట్ పొజిషన్లో ఉన్నారు, మళ్ళీ ఇవాళ కెప్టెన్ అయ్యింది ఎవరు అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ ఫస్ట్ టాప్ పొజిషన్లో స్కోర్ బో స్కోర్ బోర్డులో ఉన్నది మాత్రం భరణి గారు అండ్ దివ్య. సెకండ్ ప్లేస్లో Tanuja and Kalyan, third Ritu and Pavan, fourth Suman Shetty and Sreeja వీళ్ళు ఉన్నారనమాట. అంటే ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న సంజన అండ్ ఫ్లోరా గారిని ఈ టాస్క్లలో క్వాలిఫై అవ్వడానికి లే పార్టిసిపేట్ చేయడానికి లేదని చెప్పేశారనమాట. ఇంకా వీళ్ళు లాస్ట్ టాస్క్ జరిగేట ఫైనల్ అయిపోయేసరికి భరణి అండ్ దివ్య మాత్రం safe enter into safe zone అని చెప్పేసారు. వీళ్ళు తనుజ అండ్ కళ్యాణ్ వాళ్ళలో ఒకరికి మాత్రమే ఛాన్స్ అన్నప్పుడు, అంటే వాళ్ళు ముందుగా మాట్లాడుకొని వాళ్ళు డిస్కస్ చేసుకొని చేసుకునే దాని ప్రకారం పాపం తనుజ సాక్రిఫై చేసిందనే చెప్పాలి కళ్యాణ్ కోసం. వాళ్ళలో అలా కళ్యాణ్ అనే కళ్యాణ్ సేఫ్లోకి వెళ్ళిండు. ఇంకా స్టిల్ తనుజ మాత్రం డేంజర్ జోన్లోనే ఉంది. చిన్న మిస్టేక్ వల్ల రీతు టెన్షన్ పడి తన హ్యాండ్స్ టచ్ చేయడం వల్ల పాపం వాళ్ళు థర్డ్ పొజిషన్లోకి వెళ్ళి స్టిల్ వాళ్ళు ఇంకా డేంజర్ జోన్లో ఉన్నారు. లాస్ట్ టాస్క్ అయ్యేసరికి వీళ్ళు త్రీ మెంబర్స్ మరియు ఇమాన్యుయల్ అండ్ కెప్టెన్ అయిన రాము వీళ్ళు మాత్రమే సేఫ్ జోన్లో ఉన్నారు. రిమైనింగ్ వాళ్ళంతా ఇంకా డేంజర్ జోన్లోనే ఉన్నారు. డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళకి ఈరోజు జరిగిన టాస్క్లో మరియు సేఫ్లో ఉన్న వాళ్ళందరికీ జరిగిన టాస్క్లో ఎవరో ఒకరు మాత్రం కెప్టెన్ అయ్యారు. కెప్టెన్ అప్డేట్ నెక్స్ట్ వీడియోలో ఉంది. నెక్స్ట్ వీడియో చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.